మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి రోజు హనుమత్ జయంతి అత్యంత వైభవంగా జరుపుకున్నాం. ఆంజనేయ స్వామి అంటే అంజనాదేవి కుమారుడైనందువలన అతనికి ఆంజనేయ స్వామి అని, ఆంజనేయుడు అని పేరు వచ్చింది. అతని తండ్రి కేసరి, అంటే కేసరి అంజనాదేవుల పుత్రుడు, ఏకైక పుత్రుడు హనుమంతుడు. అతనికి హనుమ అని కూడా పిలుస్తారు. దేవేంద్రుని యొక్క వజ్రాయుధం దెబ్బకు ఆంజనేయ స్వామి యొక్క దవడ రెండుగా చీలిపోయింది. ఆ రెండుగా చీలిపోయిన దవడలు కలిగినటువంటి స్వామిని హనుమ అంటే చీలిన దవడ కలిగిన వాడని కూడా అర్థం. ఇంకా మారుతి అని అంటే వాయుదేవుని కుమారుడు, మారుతాత్మజుడు కాబట్టి మారుతి, వాయుదేవుని వరము వలన పుట్టినవాడే ఆంజనేయ స్వామి. అంతేకాదు, ఈయన శివశక్తి సంపన్నుడు. శివుని యొక్క ఆశీర్వాదంతో ఆంజనేయ స్వామి అంజనాదేవి గర్భములో జన్మించాడు. పసితనంలోనే ఆయన సూర్యుణ్ణి చూసి పండుగ భావించి మింగడానికి వెళ్తాడు. ఆ సమయంలోనే ఇంద్రుని వజ్రాయుధం యొక్క దెబ్బకు దవడ రెండుగా చీలి అప్పటి నుంచి హనుమ, హనుమంతుడు అని ఆయన ప్రసిద్ధిగాంచాడు. ఆ తరువాత శ్రీరాముని దర్శనం చేసుకొని శ్రీరామ లక్ష్మణులకు వచ్చినటువంటి కష్టాన్ని తీర్చడానికై సుగ్రీవుని చెంతకు తీసుకుని వెళ్ళి రామలక్ష్మణులు సుగ్రీవుని సహాయముతో సీతాదేవి యొక్క అన్వేషణ చేయడం ప్రారంభిస్తారు. ఆ విధంగా వానర సైన్యము యొక్క సహాయముతో లంకకు వారధి నిర్మించి మొత్తం వానర సైన్యంతో పాటు లంకను చేరి శ్రీరామచంద్రుల వారు రావణాసురుని వధించి సీతతో తిరిగి రావడం మనకందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ శ్రీరామ పాత్రకు రామాయణంలో ఎంత ప్రాధాన్యత ఉందో హనుమంతుని పాత్రకు కూడా అంతే ప్రాధాన్యముంది. శ్రీరాముడు ధర్మానికి కట్టుబడితే హనుమంతుడు భక్తికి కట్టుబడతాడు, రామనామానికి కట్టుబడి ఉంటాడు ఆంజనేయ స్వామి ఎల్లప్పుడూ. అందుకే రాముని వంటి దైవం, ఆంజనేయ స్వామి వంటి భక్తుడు, సేవకుడు లేడని లోక ప్రతీతి. అటువంటి హనుమంతుని జయంతిని మనమంతా జరుపుకోవడం ఒక ఆనవాయితీ. వైశాఖ పూర్ణిమ నాడు హనుమత్ జయంతిని హిందువులు చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. 2 రోజులు ఉత్సవాలు నిర్వహించుకుంటారు. రామ భజనలు, హనుమ భజనలతో ఎంతో భక్తి శ్రద్ధలతో చిన్న గ్రామం నుండి పెద్ద నగరం వరకు హనుమత్ జయంతిని అత్యంత వైభవంగా జరుపుకోవడం మనకు ఆనవాయితీ. శుభం భూయాత్.